హాయ్ అండి, welcome to my channel Lakshmi world అండి. ఈరోజు సండే వీడియో మాట. ఇదైతే కనుక నిన్న సండే కాదండి, ముందు వారం సండే మాట అండి. ఆ సండే అయితే కనుక రాజమండ్రిలో అయితే కనుక ఫుడ్ ఫెస్టివల్, నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్ షో జరిగింది మాట అండి, ఆర్ఎంసీ వాళ్ళది. ఆ చోటకి వెళ్తే వెళ్తున్నాం. పిల్లలకైతే ఉచితంగా గేమ్స్ అయితే ఉన్నాయంటండి. ఇంకా అవి చూడడానికి ఇంకా మా పిల్లడు నాకు తెలియదు కానీ మా పిల్లడు తెలిసింది మాట. ఇంక వెంటనే ఊరుకుంటాడా? ఇది శనివారం ఆదివారం జరిగింది మాట అండి. శనివారం అయితే మేము వెళ్ళలేదు మాట అండి, ఎందుకంటే ఇంకా మా ఆయనగారు ఇంట్లో ఉండరు కదా ఆ రోజు అయితే శనివారం అయితే ఇంకా లేటు లేటుగా వస్తారు. ఇంకా అందుకోసం ఇంకా సండే అయితే వెళ్దాం కదా అని ఫిక్స్ చేయమాట అండి. ఇంకా సండే ఈవినింగ్ అయితే అసలు సండే మేము మధ్యాహ్నం ఫుడ్ ఫెస్టివల్ ఉంది కదా అని చెప్పి పెరుగన్నం తినేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఫెస్టివల్కి వెళ్ళాక ఫుడ్ ఫెస్టివల్ లేదంటే ఫస్ట్ టైం మేము ఫుడ్ ఫెస్టివల్ గట్రా వెళ్ళడము, ఇలా మ్యూజిక్ షో గట్రా వెళ్ళడం ఫస్ట్ టైం అన్నమాట. ఎగ్జాక్ట్గా ఉన్నమాట. అక్కడైతే తిందాము మా అని అనుకొని ఇంకా వండుకోకూడదు అనుకుంటే మా ఆయనగారు అక్కడికి వెళ్ళాకైతే సరిగా ఉంటుందో ఉండదో, ఇక్కడే తిని ఫస్ట్ మధ్యాహ్నం అయితే వండేసుకో, ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్ళాక చూద్దాము, ఏదో ఒకటి తిని స్నాక్స్ కింద తినేసి వచ్చేద్దాం అన్నారు. అంటే మేము అనుకున్న ఫుడ్ ఫెస్టివల్ అంటే పిజ్జాలు, బర్గర్లు, నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చికెన్ జాయింట్లు ఉంటాయి, చికెన్ సంబంధించి అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళాక ఏమి లేవండి. మీకే చూపిస్తాను, లాస్ట్ నుంచి చూపిస్తానండి. ఈ పిల్లలకి గేమ్లు ఉచితంగా అన్నారు కదండి. ఇక్కడైతే గేమ్స్ స్టార్టింగ్లో గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట పిల్లలకైతే కనుకండి. గేమ్స్ అయితే మనకి ఫోన్లు ఎక్కువగా పెడుతూ ఉంటారు కదండి, ఇలాగా రౌండ్ రౌండ్లు తిరిగినట్టుగా ఉంటాయి కదండి. అదైతే కనుక ఎక్కువగా అదే ఎక్కువగా నేను యూట్యూబ్లో చూసాను కదా, డైరెక్ట్గా ఇదే చూడడము. కాకపోతే మేము కూడా తిరుగుదామని పిల్లలు పేసి పెట్టారు కానీ కాకపోతే మాకు అవ్వలేదండి. ఎందుకంటే ఇక్కడ చాలా చూసారు ఆ లైన్ అంతా దీనికోసం వెయిట్ చేస్తున్నమాట అండి. ఇప్పుడు మేము కూడా వెయిట్ చేస్తే ఇంకా లోపలికి వెళ్ళి ఏం చూడలేం కదా అని చెప్పేసి మేమైతే కనుక మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వచ్చాము, వెళ్ళిపోయాం లోపలికి అయితే కనుకండి. ఇంకైతే మా అబ్బాయి చాలాసేపు పేసి పెట్టాడండి. పేసి పెడుతూ ఉన్నాడు కానీ ఇంకా అసలు మా ఆయనగారు ఏమనంటే ఫస్ట్ అయితే ఫుడ్ ఫెస్టివల్ ఏమైనా చూద్దాం, తర్వాత అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అదే సారీ మ్యూజిక్ షో కూడా చూద్దాము, ఆ తర్వాత అయితే కనుక ఇక్కడ వచ్చి గేమ్స్ ఆడదాం, లాస్ట్ అయితే ఉచితంగా కదా అన్నారని చెప్పేసి అనుకున్నమాట. అనుకొని ఫస్ట్ అయితే ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళామటండి. వెళ్తే ఇక్కడైతే కనుక చాలా రద్దీగా ఉంది. రాజమండ్రిలో ఇలాంటివి తక్కువగా జరుగుతాయి కదండి, ఎప్పుడోసారి జరుగుతూ ఉంటాయి. దానివల్ల అయితే చూసారా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎంత జనాలు అయితే ఉన్నారో, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అసలు ఓకైతే రాలేదు స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు, అస్సలు కాలేదు. ఇదే పైగా లాస్ట్ రోజు కదండి, అందుకోసమని ఇంకా మేము కూడా వెళ్ళాం. కానీ ఇంకా తినడాకైతే కాలేదు. వెళ్ళి వెళ్ళగానే సరే ఫస్ట్ అయితే మనం మ్యూజిక్స్ దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ చాలా బాగా పాటలు పాడుతున్నారు, చాలా నచ్చాయి నాకు వీళ్ళు పాడే పాటలు కూడా. చక్కగా ట్రెండింగ్లో ఉన్న పాటలన్నీ పాడుతూ ఉన్నారు అన్నమాట అండి. మా అబ్బాయి ఇంకా మనకి ఎదరైతే చైర్ చేస్తారో బ్యాక్ సైడ్ అందరూ నుంచోడమే అండి. ఇక్కడ ఒక తాతయ్య గారు అయితే మా అబ్బాయిని అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు, ఎందుకంటే మా అబ్బాయి కనిపించట్లేదు అన్నమాట అండి. ఇంకా నేనైతే ఎత్తుకోలేను, మా ఆయన గారు మా పాపను అయితే ఎత్తుకున్నారండి. ఇక్కడైతే కనుక మీ ఇద్దరు నుంచోనే ఉన్నాం. ఇంకా మా పిల్లలు అయితే ఎదరికి వెళ్దాం ఎదరికి వెళ్దాం అని పెద్ద పేచి పెడుతున్నారు. సర్లే అని చెప్పి వెళ్దాంలే ప్రస్తుతానికి అయితే చూద్దామని చెప్పేసి ఇంకా అదే ఎదరికైతే ప్రస్తుతానికి వెళ్ళలేదండి. ఇంకా షాపులు ఏమేమి ఉన్నాయో అవి కూడా చూడాలి కదా, అవి ఏమి చూడకుండా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం కదా అని అనుకున్నమాట. అనుకోని ప్రస్తుతానికి అయితే కనుక అనుకోని ఇలాగ ఎదరికి ఏమేమి షాపులు పెట్టారో చూసుకుంటూ వస్తుంటే ఇక్కడైతే ఖాళీగా ఉందండి ఫ్రంట్ అయితే కనుక. ఇక్కడ చాలామంది ఉన్నారు. సర్లే ఇక్కడ కూర్చోబెట్టి పిల్లలు కూర్చోబెడదాం ఎంజాయ్ చేస్తారు కదా, చాలామంది కూర్చున్నారు కదా, మా పిల్లలు కూడా కూర్చోబెట్టామాట. ఇక్కడ కూర్చోబెట్టడం పాపం అయిపోయింది. మా పిల్ల అస్సలు రానంటుందండి. ఇక్కడ నుంచి ఎనిమిది నుండి స్టార్ట్ చేస్తాం, రారంటే అస్సలు రానంటుంది. ఇక్కడే కూర్చుంటాను ఇక్కడే కూర్చుంటాను అంటున్నమాట. బాగా నచ్చింది మాట, ఎంజాయ్ ఫుల్గా చేస్తుంది. దీనికైతే పాటలు డ్యాన్స్ అంటే బాగా ఇష్టమైన మా అమ్మాయికి అయితే కనుక.
ఇంకా మా అబ్బాయి మా అమ్మాయి ఎదురే కూర్చోబెట్టేసి ఇద్దరిని, మేమైతే ఇద్దరు నుంచొని చూస్తున్నామట అండి. సారీ అండి, కాకరపోయి చాలా వినిపిస్తుంది మార్నింగ్ నుంచి ఒకలాగే ఈ కాకరపోయి అయితే వస్తూనే ఉంది. నేను ఇప్పుడు ఎప్పుడో ఎయిట్కి స్టార్ట్ చేస్తానండి ఇలాగ వాయిస్ రికార్డ్ ఇవ్వడం, అస్సలు అవ్వట్లేదు మాట అండి. ఇంకా ఎంతసేపు ఇంట్లో పనులన్నీ చేసిన కానీ అది మాత్రం ఆపలేదు. ఇంకా సర్లే ఈ రోజు అయితే వీడియో కంపల్సరీగా పెట్టాలని చెప్పేసి కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట, ఏమనుకోద్దండి. తర్వాత అయితే అవి చూసాకైతే ఇంకా తొమ్మిది ఆ టైం అవుతుంది. మా అమ్మాయిని బలవంతంగా ఎత్తుకొస్తామాట, ఏమైనా చూద్దామని చెప్పేసి. ఇక్కడైతే డ్రెస్సులు అయితే ఎక్కువ డ్రెస్సులు అయితే ఉన్నాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట అండి. ఇక్కడ లంగావని కనిపిస్తుంది కదా పింక్ కలర్, అదైతే కనుక త్రీ థౌజండ్ అటండి. నాకు చాలా ఎక్కువ రేట్ అనిపించింది అనమాట. తర్వాత ఇక్కడ ఏమీ లేవని ఫుడ్ ఫెస్టివల్ అంటే చికెన్ సంబంధించింది ఏమీ లేవు. ఓన్లీ టిఫిన్లు, టీలు, చపాతీలు, పుల్కాలు అవే ఉన్నాయన్నమాట. నాన్ వెజ్ అంటే ఏమీ లేదన్నమాట. ఇక్కడైతే డ్రాయింగ్ వేస్తారు కదా అవి వేస్తున్నారండి. తర్వాత కొంచెం బట్టల షాపులు అవన్నీ ఉన్నాయి అంతే తప్ప ఇంకేమీ లేవు, తీసేస్తారన్నమాట. మేము తొమ్మిదిన్నర ఆ టైంకి అయితే బయటకు వచ్చేటప్పుడు మొత్తం కొన్ని అయితే తీసేస్తారన్నమాట అండి. కొన్ని కొన్ని ఏమో ఉన్నాయన్నమాట అండి. ఇంకా ఐస్ క్రీమ్స్ గట్టా ఉన్నాయి, ఇంకా అవి ఏం తింటాలి అనుకున్నాయి. కొంచెం డెకరేషన్ అయితే ఉందన్నమాట అండి. అక్కడైతే కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాం. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు అయితే తీసుకోమని తక్కువ అండి ఫోటోలు తీసుకోవడం. ఇదే ఫస్ట్ టైం అయితే ఫోటోలు తీసుకున్నాం కొన్ని అయితే కనుకండి. తీసుకొని అక్కడ టెలిఫోన్ లాంటిది కూడా పెట్టారు, అక్కడ కూడా కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నామాట అండి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. కాకపోతే గేమ్స్కి వచ్చేటప్పటికైతే చివరికి గేమ్స్కి అయితే వచ్చామండి. అన్నీ చూసుకుంటే తినడానికి కూడా ఏమీ లేవు, తినలే తినలేదండి నిజం చెప్తున్నాను. ఎందుకంటే టిఫిన్లు ఇడ్లీలు గట్రా ఎందుకు టిఫిన్ టీలు గట్రా ఏం తాగుతాం చెప్పండి, చపాతీలు గట్రా అవన్నీ ఇంట్లో ఆల్రెడీ తింటూనే ఉంటాం మనం, ఏదైనా వెరైటీగా ఉంటాయని చెప్పేసి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక ఏ వెరైటీస్ లేవు, ఉన్నాయి మన రెగ్యులర్గా యూజ్ చేసే టిఫిన్స్ ఇడ్లీలు దోశలు అవే ఉన్నాయన్నమాట అండి. అవేం తింటాంలే అని చెప్పేసి ఇంకా మేము వచ్చామన్నమాట. తీరా చూస్తే ఇక్కడైతే గేమ్స్ ఇలాగా రాసి ఇలాగా పెయింటింగ్లు వేసి ఉన్నాయన్నమాట. అక్కడే ఆడుకుంటున్నారు. మేము అనుకున్నాం కదా ఫోన్ అయితే ఉంది కదండి, ఆ ఫోన్ అయితే కనుక మేము అనుకున్నాము. మేము వచ్చాక తిరుగుదాం చూస్తే ఇక్కడ అసలు లేదు లేదు తీసేసారు మొత్తం అంతా అండి. ఇంకా ఏం చేస్తాం, మా అబ్బాయి చాలా ఫీల్ అయిపోయాడు. ముందే అందాం ఉందాం అనుకున్నా అన్నాను, కాకపోతే అప్పటికే టైం అయిపోతుందండి. డ్యాన్స్ అయితే అది కూడా మ్యాక్సిమం పదకొండు ఆ టైంకి అయితే ఆపేస్తారు. మేము తొమ్మిదిన్నర కల్లా బయటకు వస్తామండి. ఫుల్ లైటింగ్ అయితే ఉంది. ఆ చివరిని కనిపిస్తుంది అక్కడే డ్యాన్స్ అదే డ్యాన్స్ అంటున్నాను నేను, పాటలు అండి, పాటలు మ్యూజిక్ షో మాట అండి. ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పిల్లలు అయితే బాగా పేచి పడుతున్నారు. అక్కడ ఏం తినలేదు, నాకు నిద్ర వచ్చినట్టు ఆవిడ నిద్ర వచ్చేస్తున్నాయి చూసారా. ఇంకేం తినలేదు కదండి. క్యాలెండర్లు గట్టా పంచిపెట్టారు. ఒక అదే వీళ్ళైతే జోయల్ కసులు గట్టా ఏ రెండు క్యాలెండర్లు తీసుకున్నామాట అండి. ఇంకా నడుచుకుంటూ అయితే వస్తాం. ఇంకా మా ఆయన గారు అయితే బయట రాగానే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లలిద్దరు స్వీట్ కానీ అవన్నీ కొన్ని బయట షాపులు అయితే బయటే ఉన్నాయండి. ఇంకా మామూలుగా గట్రా కొనమంటున్నారు కానీ మేమైతే ఏమీ కొనలేదు. కొనకంటే అయితే కనుక బయటకు అయితే వస్తామన్నమాట. ఇక్కడే బయట ఎదురుకుంటూ కనిపిస్తుంది చూడండి. ఇంక ఇవేమి కొనకంటే ఇంకా మేము ఏమనుకున్నామంటే ఇంకా ఎలాగా జాయింట్లో అయితే తిందాం అనుకున్నా, సండే కదండి, ఉత్తరోలు అయితే తినాం కానండి. ఇంకా నాకు ఎందుకు ఆ టిఫిన్లు కట్టి ఇంట్లోనే తింటాం కదా, ఎందుకులా తినబుద్ధి కాలేదు. ఐస్ క్రీమ్స్ కట్టి ఎప్పుడు తినేయే కదండి, అందుకే తినాలనిపించలేదు నాకైతే కనుక. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బయటకు వచ్చి రాగానే మేము ఇంకా బిర్యానీ తీసుకుందాం కదా అనుకున్నమాట. మార్నింగే మేమైతే కొంచెం రైస్ అయితే ఉంది, కూర కూడా చికెన్ కర్రీ ఉందన్నమాట అండి. ఇంకా అందుకే ఇక్కడ ఏం తినకుండా ఐస్ క్రీమ్ కూడా తీసుకోలేదండి. బయట బండ్ల మీద ఉంటాయి కదా, ఏం తీసుకోలేదు. ఇంకా బయట మా ఇంటి దగ్గరలోనే అమూల్ ఐస్ క్రీమ్ ఉంటుందండి, ఆ తీసుకుందాంలే అన్నట్టు ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ ఫస్ట్ చికెన్కి అయితే వెళ్ళిపోయామాట అండి. చికెన్ జాయింట్ తీసుకుందాం వెళ్ళామాట అండి. ఏంటంటే అది ఎక్కడంటే మిలిటరీ బట్టలోనండి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది అక్కడైతే కనుక. రేటు కూడా తక్కువగా ఉంటుంది. మిలిటరీ బట్టలో చికెన్ జాయింట్ బిర్యానీ తీసుకున్న మటన్ తీసుకొని తర్వాత అయితే కనుక మా పిల్లలిద్దరికి ఐస్ క్రీమ్ తీసుకుని నాకు కూడా తీసుకున్న ఐస్ క్రీమ్ అయితే కనుక ఇంక ఇంటికి అయితే వచ్చేసామాట. మా పాప అయితే ఐస్ క్రీమ్ అక్కడి నుంచి తింటాను తింటాను, దాని పేరు రాదు కదండి, తింటాను తింటాను నా నోరు నోరు చూపిస్తుందన్నమాట తింటానని. సర్లే కొంటానని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి కొనేసి ఇచ్చామంటే తింటున్నారు. Okay, bye bye.